ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామం గిరిజన కాలనీలో జయభారతి హాస్పిటల్ సహాయ సహకారాలతో నడుస్తున్నటువంటి సింహపురి వైద్య సేవా సమితి ఆధ్వర్యంలో గిరిజనులకు ఆరోగ్య కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి స్రవంతి జయవర్ధన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక గిరిజనులు ఆమెకు శాల్వాతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజనుల కోసం జయభారతి హాస్పిటల్ నందు ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేస్తామన్నారు. గిరిజనులకు ప్రత్యేకమైన వైద్య సేవలను అందిస్తామని తెలిపారు. వారి అభ్యున్నతికి కృషి చేస్తున్న సింహపురి వైద్య సేవా సమితిని ఆమె అభినందనలు తెలియజేశారు. అనంతరం వారికి హెల్త్ కార్డులు పంపిణీ చేసి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు వెండేటి సురేంద్ర, పట్రా సుబ్బారావు, వెంకటేశ్వర్లు, తూపాకల శ్రీనివాసులు, జయభారతి హాస్పిటల్ సిబ్బంది మరియు స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు జయభారత్ హాస్పిటల్లో ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పది పడకల గిరిజన గ- గదులు ఏదైతే ఉన్నాయో వాటిల్లో గిరిజనులకు ప్రత్యేకంగా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి జయభారత్ హాస్పిటల్ వాళ్ళు గిరిజనుల కోసం ప్రత్యేకంగా సేవల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సేవలు అందించే కార్యక్రమంలో భాగంగా అన్ని గిరిజన కాలనీల్లో కూడా వారికి ప్రత్యేకంగా కార్డులు, ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఏదైనా వస్తే ప్రత్యేకంగా హాస్పిటళ్ళకు పోయే సమస్య లేకుండా పూర్తిగా ఉచితంగా వారికి అడ్మిట్ అయినా కానీ అక్కడ ఎటువంటి ఛార్జీ లేకుండా కూడా జయభారత్ హాస్పిటల్ వాళ్ళు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని గిరిజన కుటుంబాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఆ కార్డులు అందించే దాంట్లో భాగంగా నర్సాపురం, ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామంలో ఈ కార్డుల్ని అందించడం జరిగింది. ఈ కార్డుల అవసరం పడకూడదు, అయితే అవసరం వచ్చినప్పుడు వాటిని ఉపయోగించుకొని వారు ఆ సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా గిరిజనులందరినీ కూడా కోరుతా ఉన్నా. అంతేకాకుండా ప్రత్యేకంగా జయభారత్ హాస్పిటల్ యాజమాన్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా మ ఎక్కువ గ్రామాల్లో, ఇంకా ఎక్కువ గ్రామాల్లో వారికి గిరిజనులకి సేవలు అందించాలని చెప్పి కూడా వారిని కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మన సురేంద్ర గారు, శ్రీనివాసులు గారు, తుపాకుల శ్రీనివాసులు గారు, మన వెంకటేశ్వర్లు జయభారత్ హాస్పిటల్ ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
हमारा नाम కార్యకర్త.
ఓకే.